అమ్మో, కూరగాయల్లో కవర్ ఓపెన్ చేయగానే తెల్లటి పురుగులు, నాకైతే భలే భయం వేసింది. ఇదేంద్రా స్వామి అనుకున్నాను. ఇంకా గబగబా నీళ్ళల్లో అంత ఉప్పు వేసేసి, కళ్ళుప్పు బాగా వీటిని వాష్ చేసుకుని పెట్టుకుంటే కానీ నాకు నిద్ర పట్టదు. మీరు కూడా జాగ్రత్త, వానాకాలం కదా, తెల్లటి పురుగులు ఏ ఒక పురుగులు పడుతూనే ఉంటాయి కూరగాయలకి. ఇంటికి కూరగాయలు తెచ్చుకుంటే మటుకు కంపల్సరిగా ఉప్పు వేసుకొని కడుక్కోవడం మంచిది. వెనిగర్ ఉంటే ఇంకా మంచిది. కడిగేసి వెంటనే మటుకు ఫ్రిడ్జ్లో పెట్టద్దు, మళ్ళీ ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. నేనైతే అందుకని చిల్లులు బుట్టలు వేసిన చూసాను, అన్ని నీళ్ళన్నీ వడారినాక అప్పుడు తర్వాత వేసుకుంటాను అనమాట. ఇక నా కొత్తిమీర కూడా అన్నిటిని కడిగేసుకున్నా నేను. ఆ పురుగులు చూడంగా నాకైతే భయం వేసేసింది. ఇక మునక్కాయలు కూడా తెచ్చారులేండి, ఇక వాటిని అయితే కట్ చేశాను, అదైతే చూపించలేదు. కూడా కూరగాయలు తెచ్చుకుంటే ఎట్లా చేస్తారు అసలుకి, వాటిని స్టోరేజ్ ఎట్లా పెట్టుకుంటారు, అయితే వాటర్లో ఏమేసి వాష్ చేసుకుంటారో కామెంట్ అయితే పెట్టండి అబ్బా. నేనైతే మటుకు కళ్ళుప్పు వేసి నీట్గా కడుక్కున్నాను. ఇక ఉంటా అయితే అందరికి బై.